హాయ్ అండి, ఈరోజు మనం దేవుడి సామాగ్రి 2 నిమిషాల్లో ఎలా శుభ్రం చేసుకోవాలో చూద్దామండి. శ్రావణ శుక్రవారం వస్తుంది కదండి, చాలా పనులు అయితే ఉంటాయి కదా. ఈ టిప్తో 2 నిమిషాల్లో అయితే దేవుడి సామాగ్రి శుభ్రం చేసుకోవచ్చండి. కుక్కర్లలో పెట్టి, లేకపోతే నానబెట్టేసేసి, లేకపోతే వేడి నీళ్ళల్లో పెట్టేసి అలా ఏమీ కాకుండా రెండే రెండు నిమిషాల్లో ఎలా శుభ్రం చేసుకోవాలో చూద్దామండి. దానికోసమని నేను నిమ్మకాయలు తీసుకున్నానండి. మనము మామూలుగా నిమ్మకాయలు కొంచెం వాడిపోయినా లేకపోతే కొంచెం డాగులాగా పడినా అవైనా పనికొస్తాయండి. దీనికి రసమే కదండి కావాల్సింది, అందుకని నేను నిమ్మకాయలు తీసుకున్నానండి. నేను టైడ్ సర్ఫ్ అయితే వాడతాను కాబట్టి టైడ్ సర్ఫ్, నిమ్మకాయలు ఈ రెండింటితోనే ఎలా శుభ్రం చేశానో చూడండి. మనము గిన్నెలు తోముకోవటానికి పీసు అనేది ఉంటుంది కదండి, స్టీల్ పీసు, అది కొంచెం అండి. ఎందుకంటే మనము దేవుడి సామాగ్రి తోముకోవటానికి విడిగానే పెట్టుకుంటాం కదండి పీస్ అనేది. మామూలుగా గిన్నెలు తోమే దాంతో తోమం కదా, దేవుడికి అనేసరికి విడిగా పీస్ కాస్తంత తీసుకున్నాను. అది ఎప్పుడు విడిగా ఉంచుకుంటాం కదండి, దాంతో నేను టైడ్ సర్ఫ్లోకి నిమ్మకాయలు అయితే పిండానండి. ఇత్తడి సామాగ్రి కన్నా రాగి చెంబు అయితే అసలు ఒక్క సెకండేనండి. అసలు ఇట్లా ముంచి అట్లా తోమైనా లేదో అసలు ఎంత కలర్ వచ్చేసిందో చూడండి. ఇత్తడిది మాత్రం ఒక 2 సెకండ్లు అట్లా తోముకున్నానండి. అవి కూడా బాగా కలర్ అయితే వచ్చేసినాయండి. శ్రావణ శుక్రవారానికి ఎంతో ఈజీగా చాలా పనులు అయితే ఉంటాయి కదండి, అందుకని ఇలా శుభ్రం చేసుకోండి. మీకు పని అనేది చాలా సింపుల్గా ఈజీగా అయిపోద్దండి. Please Subscribe చేసుకోండి.